ఇప్పటి వరకు సేకరించిన అఘమర్షణ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు 1 ఇంటిపేరు. కాసలనాటి వైదికులు 2 ఇంటిపేర్లు. వెలనాటి నియోగులు 1 ఇంటిపేరు. వెలనాటి వైదికులు 1 ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన అఘమర్షణ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన అఘమర్షణ గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు ఇంటిపేర్లు. అగ్జాట. ఇప్పటి వరకు సేకరించిన అఘమర్షణ గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు ఇంటిపేర్లు. అందెల, అర్దాల. ఇప్పటి వరకు సేకరించిన అఘమర్షణ గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. మార్టూరి. ఇప్పటి వరకు సేకరించిన అఘమర్షణ గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. అగ్నిహోత్రం. ఇప్పటి వరకు సేకరించిన అఘమర్షణ గోత్ర ప్రవర వివరాలు. గోత్రం అఘమర్షణ. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, అఘర్షణ, కౌశిక. సూత్రం తెలుసుకోవాలి.